హాయ్ అండి, బాగున్నారా? పూజ వీడియోతో కలుద్దాం అనుకున్నాను, కాకపోతే ఈ వారానికి ఇంకా అవ్వట్లేదు అని నెక్స్ట్ వారానికి పెట్టుకున్నామండి. ఏంటంటే కొన్ని రకాల మొక్కలు తీసుకున్నాను, ఆ మొక్కలు మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. నాకు ఎప్పటి నుంచో ఇష్టమండి, కాకపోతే ఏంటంటే కడియం అలా వెళ్ళినప్పుడు తెచ్చుకోవడానికి బస్సులో అవ్వదు, ఇక కుదరదు, సరే చూద్దాము అలా ఆపేశాను. మాకు దగ్గరలో ఉండేసరికి ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇదేమో నందివర్ధనంలోనే కొంచెం తెలుసు కదా మీకు, కొంచెం మందంగా ఉంటుందండి ఫ్లవరు. దేవుడికి పెట్టుకోవడానికి అలా మందారాలతో పాటు ఇది కూడా బాగుంటుందని అదొకటి తీసుకున్నాను. అండ్ ఇదేమో బేబీ రోజ్ అనమాట. అంటే మల్లె పువ్వు అలా ఉంటుంది కదండి, అంత సైజులో పూస్తుంది అనమాట. ఇది ఆరెంజ్కి పింక్కి మధ్యస్థంగా ఉందండి కలర్ అయితేను, చాలా బాగుందని నచ్చి తీసేసుకున్నాను. వీటితో పాటు పీస్ లిల్లీ అనమాట. ఇది నాకు అసలు ఇండోర్ ప్లాంట్స్లో ఇష్టం అంటే ఇదొకటండి, అంత ఇష్టం అనమాట. అసలు ప్లాస్టిక్లా అనిపించిందండి నాకు, ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇంకా కాస్ట్ మాత్రం చాలా ఎక్కువే పెట్టేసిందండి ఆవిడ నా నెత్తి మీద. ఏంటో ఇంకా తీసేసుకున్నాను. ఇష్టమండి నాకు పీస్ లిల్లీ అనేది. ఇది అంటే ఇంకొంచెం గుబురుగా అలా ఉంటే రేట్ పెరుగుతుంది అనమాట. ఇది ఒకటే బాగుంది అని నేను తీసుకున్నాను. కింద ఒకటి ఉంది అండ్ దీంతో పాటు ఇటువైపు ఒక చిన్న లిల్లీ అండి. ఏంటంటే మామూలు ప్లాంట్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈ ఇండోర్ ప్లాంట్స్ చూసేసరికి అంటే ఇవి కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ పీస్ లిల్లీ అండ్ యాంథోరియం మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఉంటాయని. ఇక వెంటనే వెళ్ళి దిం దింపించేసాను అనమాట. అంత బాగా నచ్చాయి అనమాట నాకు, అంత ఇష్టం కూడా. నేను అసలు అనుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉంటాయని. చిన్ని బుడ్డి లిల్లీ అండి ఇది, చాలా చాలా ఇంకా అసలు తెచ్చాను. కానీ ఇంకా రోజు అసలు నేను ఆకలేస్తుంది అన్న సంగతి, నేను భోంచేయలేదు అన్న మాట కూడా మర్చిపోయానండి నేను. ఇక దీంతో పాటు యాంథోరియం ఒకటి తీసుకున్నానండి. దీనికి వేరొక నేమ్ ఉంటుంది, పెయింటర్స్ పాలెట్టిన ఏంటో యాంథోరియం అని నేను విన్నాను. అంటే పెయింటర్స్ పాలెట్ అని కూడా పిలుస్తారంట. ఇవైతే ఇక జత తీసేసుకున్నానండి. అంటే మా ఫ్రెండ్కి ఒకటి ఇద్దాము, తనకి కూడా మొక్కలంటే చాలా పిచ్చి అనమాట. ఇక జత రెండు ఉన్నాయి, ఇక రెండు తీసేసానండి నేను. ఏమో మూడు ఉంటే మూడు తీసేసుకుందరేమో, అంత నచ్చాయి అనమాట నాకు.
నేను అంతకుముందు యాంథోరియంని నేను చూసాననమాట. అనుకున్నాను లోపల యాంథోరియం మొక్క చాలా బాగుంది కదా తీసుకుందామని. అలా అనుకున్న ఒక వన్ వీక్కి నాకు ఇలా నర్సరీలో కనిపించేసిందండి. ఇంకసలు వెంటనే తీసేసుకున్నాను అనమాట. అంత బాగుంది అండ్ అంత ఇష్టం కూడాను. indoor plants కొంచెం పెంచుకుందాము, అలా హాల్ ఉంది కదా అని అనుకుంటున్నాను. నచ్చినవి దొరికేసాయండి నాకు. ఇంకా అసలు ఆనందానికి ఇంకా హద్దులే లేవన్నమాట, అంత పిచ్చిగా ఉంది. ఇంకా ఇదైతే ఇది కూడా అంతే సేమ్, ఇంకొంచెం గుబురు అంటే ఇంకొంచెం గుబురు ఉన్న మొక్కకి ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ అన్నమాట. అండ్ ఇదొకటి ఎగ్లోనిమా. ఇది నా వీడియోస్ చూస్తే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దాన్ని టీవీ యూనిట్ దగ్గర డెకరేట్ చేసింది అని మీకు జెడ్జెడ్ ప్లాంట్ ఒకటి ఇదొకటి చూపించాను కదా, అదేనండి ఇది. అక్కడ చూసాను, నాకు నచ్చింది, ఉంది కదా అని తెచ్చాను. ఇందులో అయితే చాలా వెరైటీస్ అండి. గ్రీన్ మీద వైట్ కలరు, ఇంకా పింక్ మీద గ్రీన్ కలరు, గ్రీన్ మీద పింక్, అలా సో మెనీ వెరైటీస్ ఉన్నాయన్నమాట. నాకు ఇది నచ్చి నేను తీసుకున్నాను. ఇది కూడా పూర్తిగా ఇండోర్ ప్లాంటేనండి. దీనికి కూడా మామూలుగా వేయలేదు ఆమె రేటు. ఇంకేంటో ఇంకా కళ్ళు మూసుకుపోయినాయి అంటారు కదండి ఒక్కొక్కసారి, అలా జరిగిపోయింది అనమాట నాకు. అండ్ ఇదొకటండి, ఇది జెడ్జెడ్ ప్లాంట్ అనమాట. ఇందులో బ్లాక్ are green ఉంటుంది. నేను బ్లాక్ తీసుకుందాం అన్నాను, చూసాను కానీ గ్రీనే ఉన్నాయండి. ఇంకా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. చిన్న పాట్సేనండి, పాట్ని బట్టి రేటు కదా, చిన్నదైనా రేటు మాత్రం అసలు బీభత్సంగా వేసేసిందండి నాకు. ఇంటికి వచ్చాక రియలైజ్ అయ్యాను, కానీ మొక్కలు చూసేసరికి మర్చిపోయాను అనమాట. ఇది ఇక అందరికీ తెలిసిందేనండి, జేడ్ ప్లాంట్. లాస్ట్ టైం నేను ఎక్కడో ఒకళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చి చిన్న పిల్లకల్లా పెట్టాను, కానీ అది గ్రోత్ అయినట్టే అయ్యి డ్యామేజ్ అయిపోయిందండి. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. దీన్ని మాత్రం వన్ ఎయిటీ అలా చెప్పింది అండి అసలు. నేను ఇంక అస్సలు చిన్న ప్యాకెట్లో నలభై రూపాయలు, నువ్వు ఇలా వన్ ఎయిటీ చెప్తున్నావు, ఇంకొకసారి రావాలా అది ఇది అనేసరికి ఇక ఆమె నైంటీయో మరి ఎయిటీయో అలా వేసింది అనమాట. అసలు ఇంకా తక్కువే ఉండాలండి. సర్లే ఇక మనకి కావాలి కదా అని చెప్పి తీసుకున్నాను. కొంచెం అంటే మరీ లేత మొక్క ఏం కాదండి. ఇవన్నమాట నేను తీసుకున్న మొక్కలన్నీ. ఈ చెట్టు ఒకటండి.
సో అదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అంతేకాదు వీడియోలో నేను చూపించిన మొక్కల్లో మీకు ఏ మొక్కలు నచ్చాయో కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.